కెమెరా తీసేసా.
కెమెరా ఎందుకు పెడుతున్నావు అంటే
ఆమె చచ్చిపోతా అది ఇది అంటుంటే సరే పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకుంటా అని చెప్పిన.
చచ్చిపోమాను.
ఆ అమ్మాయి అంటే ఇష్టం, ఫస్ట్ లవ్ ఆమె, అంత ప్రేమ ఉంది నాకు.
అసలు కాల్ మాట్లాడేటప్పుడు పెళ్లి చేసుకుంటాను ఒప్పించడమే తప్పు.
మొహం లేదా ఇటు తిరిగి మాట్లాడనీకి నీకు?
ఆమె ఎమోషనల్గా ఉంది కొంచెం, ఆమెకి మెంటల్
ఇంత తీస్తా నిన్ను. ఎందుకు నువ్వెందుకు చేస్తావు నువ్వు? నాకు అర్థం కాదు.
అరే ఇప్పుడు ఈమె ఏమైనా కానీ ఈమె
తెలియనప్పుడు
అది చచ్చినా నాకేం కాదు.
చచ్చిపోయినా సరేనా?
రైట్ రా ఇట్రా అట్లా పోకు ఇట్రా.
సార్ అయినా నీకు అసలు
గాయస్, నేను కెమెరా ఎందుకు ఆన్ చేసినానంటే Naveen అప్పటి నుంచి ఏడిపోతుండే.
ఫోన్ మాట్లాడడానికి.
గన్నిసార్లనా మేము ఇక్కడనే కూర్చున్నాము.
నాకేం తెలుసు, మళ్ళా అడిగితే ఫీల్ అవుతాడే.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు బ ఎన్నిసార్లు బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నాడు. వీడియో ఎందుకు తీస్తున్నా అంటే నాకు డౌట్ వస్తుంది. ఇప్పటికి త్రీ టైమ్స్ వెళ్తున్నాడు, వెళ్ళి చూస్తా బయటికి వెళ్ళి కాముష్గా మాట్లాడుతున్నాడు. కానీ ఏడికి పోయిండు Naveen?
కాదు, నువ్వు ఫుడ్ చూసుకుని
అదిగో ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు థర్డ్ టైమ్. ఏమనుకుంటుండో ఏమో, ప్రతిదీ ట్రస్ట్ ట్రస్ట్ అంటుండే. అన్వర్తి లాగా అనిపిస్తుంది నాకు, ట్రస్ట్ చేయొద్దు అని అనిపిస్తుంది. వస్తే బయట ఫోన్ మాట్లాడుతుండే.
ఎందుకు Naveen అట్లా చేయడే, అట్లా చేయడే Naveen.
ఎందుకు మాట్లాడుతుండే అంత?
ఏమైంది Naveen? ఏడు ఏడైంది?
అయిపోయిందా ఫోన్ మాట్లాడడం?
ఎవరితో?
అయిపోయింది అయిపోయింది. నేను తెలిసిన ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్ కాన్ఫరెన్స్ కాల్లో ఉంటే మాట్లాడుతాను.
ఏమైంది?
నువ్వు ఎప్పుడు నా పక్క నుండి మాట్లాడుతావు, నీ ఫ్రెండ్స్ అంతా నాకు తెలుసు కదా.
ఏమైంది Naveen? అది కంగారు పడుతుంది.
కంగారు పడనీకేమున్నది అక్క,
ఏమో బయటకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతుంది.
ఫోన్ మాట్లాడుతుండే అప్పటి నుంచి డౌట్ఫుల్గా.
ఎవరితో మాట్లాడుతున్నావు?
ఫ్రెండ్స్తోనే కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుతున్నాను.
ఏ ఓవర్ యాక్షన్ అట్లా మాట్లాడతాడా? పక్కన ఉండే కదా మాట్లాడతాడు అందరితోటి.
అదే కదా, ఇది థర్డ్ టైం, అందుకే నేను కెమెరా పెట్టినా.
నువ్వు కౌంట్ చేసుకుంటున్నావు ఎన్ని టైమ్స్ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంతగానం డౌట్ పడక,
ఆ మళ్ళీ
ఇటు అన్న చూద్దాం.
అర్థమైందా?
నాకు నాకు ఇవ్వాలన్నా ఈయన చూసి లాక్ వేసిండే.
ఇయ్యి మరి
లాక్ ఏంది
లాక్ చెప్తా పట్టుతి.
చెప్పాడు.
చెప్పు,
ఆయన అన్ని ఫేస్ లాగా పెట్టుకుంటాడు.
చెప్పే లాక్ చెప్పు,
ఏమైంది రమ్య? నా పిల్ల
నా టెన్షన్స్ నాకున్నాయి రా, నువ్వు ఎందుకు ఊకే ప్రెషర్ పెడుతున్నావు?
చెప్తే ఏమైతుంది? ఇప్పుడు ఆమె భయపడుతుంది. ఏమైంది?
లాక్ చెప్పు, లాక్ the lock.
ఎప్పుడు లేనిది ఇప్పుడు కొత్తగా అయింది.
Camera ఎందుకు పెడుతున్నావు నువ్వు అసలు? కెమెరాది కెమెరా తీసేసి
కెమెరా ఎందుకు పెడుతున్నావు అంటే
అసలు ఏమైంది?
నెంబర్ ఉందా డిలీట్ చేసిందో చూడే. ఎవరే?
నాకు తెలియదే బాబా.
ఏందే?
ఏమైంది
ఆయన వెళ్ళు, ఆయన వెళ్ళు హరిని.
బ్రో హరి
నవీన్?
జీరో ఫోన్ పట్టుకో అక్క.
ఏమైతుంది నవీన్ నీకు చెప్పు.
ఎక్స్ కాల్ అక్క, నేను చూసినప్పుడు అయితే ఎక్స్ కాలే ఉంది.
ఎందుకు కాల్ చేస్తా అయితే
అరే తను ప్రెషర్స్లో ఉంది, ఫీల్ అవుతుంది, తను పెళ్లి చేసుకుంటా అంటుంది.
అయితే
నాకు
ఎవరిని?
నువ్వేమన్నావు?
కొంచెం బాధ అనిపించి నేను మాట్లాడుతున్నా.
నువ్వేమన్నావు?
ఆమె చచ్చిపోతా అది ఇది అంటుంటే సరే పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకుంటా అని చెప్పిన.
చచ్చిపోమాను. ఏంది
ఏం మాట్లాడుతున్నావు
పెళ్లి చేసుకుంటా అని చెప్పిన.
అన్నా నవీన్ అన్న ఏం
నవీన్?
పిచ్చి పట్టిందా నానా?
మాట్లాడుతున్నా అన్నా?
పిచ్చి వాడితే ఎందుకు మాట్లాడతా ముందటుండి? పిచ్చి హాస్పిటల్లో కూర్చొని మాట్లాడతా.
పెళ్లి చేసుకుంటా అన్నావా?
మూడు సార్లు కాల్ చేసింది, చెప్తానే ఉన్నా.
మూడు సార్లు నువ్వు కరిగిపోయినావా? ఉద్ధరిస్తున్నావు నువ్వు దేశంలో అందరినీ.
ఆమె బాధపడుతుందిరా, నాకు తెలుసు కదా బాధ విలువైందనేది, అందుకని పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి చెప్పిన నేను.
ఏమైందన్నా పెళ్లి చేసుకోవడం ఏందన్నా?
ఏమా
మ్యారేజ్ రా, పెళ్లి చేసుకోవడం అంటే
అన్న నాకు తెలుసా అన్న, జయక్కని చేసుకుంటావు అన్నావు కదా, ఇప్పుడు వేరే ఎట్లా చేసుకుంటావు?
పిచ్చి పట్టిందా నవీన్? ఏం మాట్లాడుతున్నావు?
చేసుకుంటా ఏమైనా కూడా.
ఇద్దరిని చేసుకుంటావా? ఏం మాట్లాడుతుంది పిచ్చా ఆయనకి ఏమన్నా?
ఏమైతుంది నవీన్?
ఏ లేదక్క, అది ఎమో ఎమోషనల్ అవుతుంది ఆమె.
ఉమ్, అయితే నువ్వు తీసుకొని పోతుంది.
మొన్న చెప్పినా కదా మీ వల్ల ఈ పరిచయాలు అన్నీ వచ్చింది మీ వల్లనే.
అన్నా ఇట్లా మాట్లాడాలన్నా అసలు నాకు నవీన్ అన్న మీద ఇలాంటి అసలు లేకుండా ఇట్లా చేస్తున్నా అనుకోలేదు.
ఎందుకంటే మీరు మొన్న లవ్ స్టోరీ చెప్పన్నారు, చెప్పినా ఆ పిల్ల ఆడ ఎమోషనల్ అవుతుంది.
మళ్ళీ నీకు చిగురించినాయా ఆశలు?
చిగురించినాయి కదా, సృష్టించినాయి.
కామెడీ అవుతుందా నీకు?
నీకు నేను కామెడీ చేయాల్సిన అవసరం లేదు నాకు. ఆ అమ్మాయి అంటే ఇష్టం, ఫస్ట్ లవ్ ఆమె, అంత ప్రేమ ఉంది నాకు.
ఏంది
నీకు తెలుసు ఎంత ప్రేమ ఉందో, ఎన్నిసార్లు చెప్పినా నేను.
నా నువ్వు తీసి కొడతా చెప్తున్నా.
నేను కూడా తీసి కొడితే ఇట్లనే.
ఎందుకు ఇప్పుడు జోక్ చేసా?
దా కొట్టుదా, దా దా కొట్రా.
ఏ ఆగే.
అరవకుండా మాట్లాడు, ఏదన్నా మాట్లాడాలి అనుకుంటే.
ఒక దిక్. సరే నేను కూడా ఎవరినైనా పెళ్లి చేసుకుంటా, నా ఎక్స్ కాల్ చేసిండు నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అంటే నువ్వు ఏం చేస్తావు? ఇటు తిరిగి మాట్లాడు.
కథలు వాడకు అర్థమవుతుందా?
ఆ నువ్వేం చేస్తున్నావు మరి?
నువ్వు చేసినప్పుడు లేనిది ఆమె చేస్తే ఏమైంది కదా? అసలు నువ్వు తప్ప నన్ను అసలు కాల్ మాట్లాడేటప్పుడు పెళ్లి చేసుకుంటాను పిచ్చడమే తప్పు.
మొహం లేదా ఇటు తిరిగి మాట్లాడనీకి నీకు?
అసలు నేను ఇప్పుడు అసలు అనుకోలే అనుకోలే ఇప్పుడైనా జేకర్ మంచిగా చూసుకుంటాడేమో అనుకున్నా.
పెళ్లి చేసుకుంటా అని చెప్తున్నాడు ఇంకా సిగ్గుశరం లేకుండా. మా ఇంట్లో ఎట్లొచ్చి మాట్లాడినావు కదా మా డాడీ ముందట, అట్లనే వచ్చి మాట్లాడు మరి.
ఏమని ఆమె పెళ్లి చేసుకుంటాను మీ డాడీ పర్మిషన్ అడగాల?
ఆ నీ కూతుర్ని వదిలేస్తున్నా, ఆమెను పెళ్లి చేసుకుంటా, నా Ex కాల్ చేసింది అంకుల్, నేను అసలుకి తట్టుకోలేకపోతున్నాను, ఆమెను మర్చిపోలేకపోతున్నాను.
నిజంగానే ఫస్ట్ లవ్ అనేది ఉంటుందిరా, డెఫినెట్లీ ఉంటుంది. ఎంత ప్రేమ ఉందనేది నాకు తెలుసు. ఎంత రోడ్ల మీద ఎంత ఉరికిందా
ఫర్ గాడ్ సేక్ నాకు ముందే నీ గురించి తెలుస్తుంది ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
తెలియని మంచిదే కదా.
చూసినావు నువ్వు తిరుపతి వచ్చినందుకు నీకు ఎన్ని ఎన్ని నిజాలు తెలుస్తున్నావు ఇప్పుడు?
నువ్వు పోవద్దు ఇంకా కాగే బాబు, నువ్వు ఇంకా మొడ్డలో కలిసిపోతున్నావు నా లైఫ్లో గుడిపే.
వస్తే పిచ్చా అలాంటి అసలు నాకు అట్లా చేస్తానని నా కోపం వస్తుంది. అలాంటి పనులు చేస్తా నీకు తెలిసిందే కదా. అసలు నేను నవీన్ అన్న దగ్గర నుంచి అలాంటి ఎక్స్పెక్టే చేయలే.
నవీన్ అట్లాంటి ఏం లేవు, నేను జయ కమిట్ అయినా అని చెప్పు నవీన్, అయిపోతుంది. ఆమె జయ కమిట్ అయిపోయినా అని చెప్పు, అయిపోతుంది.
లేదా మేము ఎమోషనల్ అవుతుంది ఒక పాపం. ఎన్ని సంవత్సరాలు ఆమె బాధపడొద్దనే నాకు అంతగానం ట్రై చేసింది. లాస్ట్కి నేను యాక్సెప్ట్ చేసిన.
మొన్న వీడియో రిలీజ్ కాగానే చూసి ఆమె
వాళ్ళ ఇంట్లో కాన్ఫరెన్స్ పెట్టేసి మాట్లాడిపించు.
అంటే మొన్ననే మాట్లాడినావు
మొన్న కాదు ఇప్పుడు కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడిపించింది.
అందుకే ఊకుకే పోతున్నావా, దొంగలక్క వెళ్ళి మాట్లాడుతున్నావా?
దొంగలకు అయితే ఇప్పుడు ఎందుకు ఒప్పుకుంటుంటే దొంగలకు ఏం పోలేదు నేను.
ఒప్పుకోకపోతుండే ఇప్పటికీ కూడా.
నువ్వు ఏడవకు, నువ్వు బాధపడకు.
పిచ్చి దాని లెక్క వేసుకుంది.
అందుకే ఇట్లా వచ్చి మాట్లాడంగానే అమ్మో నా ఫ్యామిలీతో మాట్లాడి నేను యాక్సెప్ట్ చేసినాను చూడు,
ఒక పక్క దీన్ని ఎంత ప్రెషర్ అవుతుంది తెలుసా అక్క నాకు. కాల్స్ మీద కాల్స్, ఇది పోనీయదు ఇది పోనీయదు, ఏమి చేయనీయదు, కాల్సే కాల్స్. పొద్దున లేచినప్పటి నుంచి గుడ్ మార్నింగ్ పెట్టకున్నా కాలే, గుడ్ నైట్ పెట్టకున్నా కాలే, లవ్ సింబల్ పంపించకున్నా కాలే, I love you చెప్పకున్నా కాలే.
ఇరిటేషన్ అవుతుందా నీకు?
హెవీగా అవుతుంది నాకు.
నవీన్ అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎంత టఫ్ ఉందంటే సిచ్యువేషన్ అంత టఫ్ ఉంది. నా నాకు తెలిసాక ఎన్ని ఎంత ఇబ్బంది అవుతుంది నాకు సిచ్యువేషన్స్ లేవా నాకు? ఎన్ని అప్పులు ఉన్నాయి, ఎన్ని కట్టుకునే ఉన్నాయి, ఎన్ని విషయం.
అవును నవీన్, నిన్ను నమ్ముకునే కదా ఇంట్లో కూడా చెప్పింది, ఇంట్లో చెప్పింది, అందరికి చెప్పింది.
అచ్చా మొన్న ఆమె నాకు వన్ పాయింట్ ఫైవ్ ప్యాకేజ్ వస్తుంది, నేను నిన్ను చూసుకుంటా అని కాల్ మాట్లాడినా, అందుకేనా ఆ పిల్ల గురించి?
వన్ పాయింట్ ఫైవ్కి ఇదైపోతానా నేను? వన్ పాయింట్ ఫైవ్కి ఇదైపోతానా?
మంత్లీ వన్ పాయింట్ ఫైవ్ అంటే ఎక్కువనే కదా.
అవునా? నాకేం ఎక్కువ కాదు, ఏం నాకేం ఎక్కువ కాదు వన్ పాయింట్ ఫైవ్.
మరి నేనేం చేస్తలేను కదా మరి.
నేను టెన్ డేస్లో సంపాదిస్తా వన్ పాయింట్ ఫైవ్.
చేసి దాని మొహాన కొట్టి వెళ్ళిపోమని చెప్పు, అంతేగాని పెళ్లి చేసుకుంటా ఉద్ధరిస్తా నిన్ను.
ఆమె ఎమోషనల్గా ఉంది కొంచెం, ఆమెకి మెంటల్
ఎందుకు నువ్వెందుకు చేస్తావు నువ్వు, నాకు అర్థం కాదు.
మౌనమా ఓ మౌనమా మాటలేదు.
నేను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయింది కదా, అప్పుడేమైంది?
వెళ్ళిపోయింది కాబట్టి నేను అట్లా ఇప్పుడు వదిలేద్దని చెప్పేసి నేను మాట్లాడుతున్నా.
అన్న ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా నీకు ఇంతనైనా?
నవీన్ ఏం ఏ నాకు తెలియజే ఏంటి పిచ్చి పిచ్చి.
ఏమని ఉంటే తీసి ఇసి పొక్క పెడతా తలకి.
కుక్క పెట్టినా చేసుకుంటుంది ఆమె, నన్ను ఎట్లున్నా చేసుకుంటుంది.
ఏ
నువ్వు మా తీయకు అనవసరంగా, అర్థమవుతుందా?
అంత సీరియస్గా రియాక్ట్ అవ్వకు, కూర్చొని మాట్లాడుకుందాం.
లైవ్ ఏం మాట్లాడుకుందాం, ముగ్గురు ఉందామని చెప్పి మాట్లాడుకుందామా?
బాగానే ఉంటుంది ముగ్గురు ఉంటే కానీ
ముగ్గురు ఉందామని ఎందుకు మాట్లాడతా?
అక్క ఏం మాట్లాడుతున్నా అక్క నువ్వు కూడా పిచ్చిదాని లెక్క.
ఆయన జోక్ చేస్తుండేమో అనిపిస్తుంది, జోక్ చేస్తుండ అనుకున్నా నేను.
చూసినావా ఎట్లా మాట్లాడుతుందో? ఇది కూడా దీనికి ఇంత కూడా లేదు.
సపోర్ట్ చేస్తుంది ప్రతిసారి, అదే సపోర్ట్ చేస్తుంది ఆయనకి.
నేనే సపోర్ట్ చేసి నేను పెళ్లి చేస్తున్నా.
అందరికి అదే సపోర్ట్ చేస్తుంది నిజంగానే.
దెంగితే దవడల దగ్గరికి అయితే సరా ఎవరికి సపోర్ట్ చేసినమ్మా?
కామెడీలు చెయ్యకు ప్లీజ్.
మరి
అరే నిజంగా చెప్తున్నారా, చేసుకుంటా అని చెప్పిన.
పెళ్ళి చేసుకుంటా అన్నావా?
ఎందుకంటే ఆమె ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉందో ఏమో మనకు తెలీదు.
మరి ఇప్పుడు ఈమె ఏమైనా కానీ ఈమె
తెలియనప్పుడు
అది సచ్చినా నాకేం కాదు.
చచ్చిపోయినా సరేనా?
నేను ఆమెనే పెళ్లి చేసుకుంటా.
సరే చేసుకో,
అంత రియాక్ట్ ఎటు పోకు, ఇట్రా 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 ఓ ఇట్లా పోకు ఇట్రా.
ఏమైందక్క? పిచ్చారా నీకు అసలు?
గుండె చప్పుడాగిపోతోంది, కంటి నీరు పొంగిపోతోంది.
ఇంత కూడా అది కూడా లేదు. ఏమైందక్క? చూడు, అదేం కాదు
పెళ్ళి చేసుకుంటున్నాంట కదా, చేసుకోని
అక్క. అరే
కావాలని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది నవీన్ నిన్ను. నువ్వు ఎవరికి దక్కద్దని ప్లాన్ చేస్తుంది.
నాకు కూడా అదే అనిపిస్తుంది.
అక్క ఏం మాటలు మాట్లాడుతున్నావు?
అన్నిటికా
పిచ్చా నీకేమన్నా? నీకోసం అది అంత స్టాండ్ తీసుకుంటే ఈ ఒక్క మాటకి నీకు తీసుకురావడానికి వస్తలేదా?
అన్నిటికా
ఏం స్టాండ్ తీసుకోవాలో నేను నవీన్కే సపోర్ట్.
అయితే పో, మీరు వండి ఇద్దరు.
ట్రూ లవ్ ఏందనేది మౌనికకు తెలుసు కాబట్టి.
మొత్తం చెప్తున్నా, అర్థమవుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళిపోను.
అవును నవీన్కి ట్రూ లవ్ అజయ్.
ఏడోక వదిలే. చూడు మౌనిక కూడా నిజంగా.
నాకు ఆడ దెబ్బ తాకిందని తెలిసి కూడా తన్నినావు కదా నువ్వు.
అరే వద్దే నాకు, నేను వెళ్ళిపోతే ఇక్కడ నుంచి.
అమ్మా ఏంది ఇంతగానో ఇట్లా తన్నిందేంది?
ఏమొద్దు జయ, అర్థం చేసుకో పాపం ఆమె కూడా.
మరి నువ్వు చేసే పనులకు నాకే కొత్తగా అవుతుంది నిన్ను.
వద్దు అని మొహం మీద నిన్ననేమో మీరు వస్తే ఎందుకు వచ్చినావు అని, ఇప్పుడేమో ఈయనేమో వెళ్ళిపో అని చెప్పి టార్చర్ పెడుతుందని చెప్పి.
ఇప్పుడు సపోర్ట్ కూడా నవీనకే ఇస్తుంది అది.
ఎట్లా తన్నింది తెలుసా అక్క? ఘోరంగా తన్నింది.
తన్నుడు కాదు, ఉరేస్తా ఈయనే, అర్థమవుతుందా?
నువ్వు ఎందుకు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నావు?
నువ్వు ఉరేసినావు అనుకో, ఆమెను కూడా ఉరేసుకోమని చెప్పేసి ఇద్దరం కలిసి పైన పోయి కాపురం చేసుకుంటాం.
అయ్యే ఏడుస్తుంది నవీన్. నచ్చ చెప్పేదాన్ని దా నవీన్ జయకి అర్థం చేసుకుంటా.
అక్క ఏం మాట్లాడుతున్నావు పిచ్చా నీకు? అక్క నాకు కోపం తెప్పకు, నువ్వు ఫస్ట్ ముంగడికి ఓటు.
ఏడవకు, ఎందుకు అట్లా ఏడుస్తున్నావు? ఏగో ఏడవకు.
నీలాంటి వాళ్ళ కోసం ఏడ్చి కూడా వేస్ట్ తెలుసా.
ఏడవకు, మేము కూడా ఏడవమని అనట్లేం కదా.
నేను
నిన్ను సంపి బొంద పెడతా నేను చెప్తున్నా.
ఎందుకు ఆగమైతుంది?
అందుకని నేను కూడా ఏమి ఏడుస్తలేను నేను అందుకని నేను కూడా ఏమి ఏడుస్తలేను.
ఏ అమ్మ ఎవరైనా పెళ్లి చేసుకోండి, నేను పోతా.
నువ్వైతే చేసుకో సాయిగాని మంచిగా
నువ్వు రా లోపలికి రావే, నువ్వు దాకా లోపలికి వచ్చింది మనం ఇలా తోటి వేస్ట్. ఈ మౌనికకు కూడా అంతే.
నీ ముఖమే చూడబుద్ధి అవుతలేదు నాకు.
చూడకు. నేను
ఎప్పుడైతే దానికి పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి అన్నావు చూడు, హామీ ఇచ్చినావు చూడు, ఛీ, కొంచెం కూడా అనిపిస్తలేదా నీకు?
ఈ సమాజం నీ ప్రేమను ఒప్పుకోదు నవీన్, లైట్ తీసుకో.
ఫస్ట్ లవ్ అని చెప్తే కూడా అర్థం చేసుకుంటలేదు.
ఫస్ట్ లవ్ అంటే ఇంత సపోర్ట్గా ఉండాలి, నేను దగ్గరుండి చేస్తా, సెకండ్ మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటా అనాలి నువ్వు లెక్క మీద.
ప్లీజ్ కొంచెం నోరు మూస్తావా?
అంత ప్రేమ ఉందా నీకు అని చెప్పేసి నువ్వు అనాలి.
నోరు మూయమో, నేను ఆటలు అయిపోతుంది నిజంగా.
ప్రేమంటే ఒక శాపం అనుకోనా ప్రేమ,
ఇంట్లో అంతా చెప్పుకొని పెళ్ళికి ఇది చేసుకొని రెండు నెలలు అయితే పెళ్ళి మాకు.
రెండు నెలలు కాదు మూడు నెలలు ఉండే ఇంకా.
అప్పలోపు అందరు నొప్పించలేదు.
సరే నాకు కూడా కొన్ని సెట్ చేసి చేసుకోపోతా, చేసుకొని ఊరే.
చంప వలుగుతుంది, అర్థమైందా? చంప వలుగుతుంది ఇంకో సెట్ చేయి ఇది చేయి అంటే.
ఎందుకు వదులుతుంది
ఆయనకు నువ్వు వేరే చేసుకోవడం ఇష్టం లేదు, కానీ ఆయన మాత్రం వేరే చేసుకుంటాడు.
అదేంది?
నేను ఎవరైనా చేసుకుంటాను, నా కోసం వెయిట్ చేయాలి అంతే. ఎప్పుడైనా సరే వెయిట్ చేయాల్సిందే. నేను ఎప్పుడు వస్తా అప్పుడు పెళ్లి చేసుకుందాం మళ్ళీ మనం.
చెయ్య ఇప్పుడు నా ఫోన్ ఏది? మా మమ్మీ కాల్ చేసి చెప్తా ఇప్పుడే. నేను ఆటలు ఆడుతున్నావా లేకపోతే హ్యాపీగా ఉండే నా లైఫ్ నిజంగా చెప్తున్నా.
పక్క రూమ్లో ఉంది.
అంటే నేను వచ్చి నాశనం చేసిన,
నువ్వే వచ్చి నాశనం చేసినావు.
ఇంతకుముందు మంచిగా ఉండే కదా, నేనే కదా నేనే కదా.
ఇంతమంది మంచిగా ఉండే, ఎవరు లేకపోయినా సింగిల్గా ఉండే నేను. అనవసరంగా పెళ్ళి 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 ఆశలు రేపి ఏదో ఒకటి ఇప్పుడు అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పుకుంటా. ఇంకెంతమంది ఉన్నారు?
ఇప్పుడు నాదేనా ప్రాబ్లం?
ఎంతమంది ఉన్నారు ఇంకా?
ఉన్నదే ఒక ఆమె చెప్పిన నీకు వీడియో కూడా కొట్టినా, ఇంకేం చేయాలి? ఇంకెంతమంది ఎంతమంది అంటే
అప్పుడు ఆమె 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 Naveen వదులుకోలేకపోతుంది, అది ఆమె తప్పు.
ఇప్పుడు ఆమె ఆమె ఫీల్ అవుతుంది ఆమె బాగా.
దానికి సిగ్గు లేదు, నీకు అంతకన్నా లేదు.
అసలు ఏం జరుగుతుంది?
ఇంకా మాట్లాడుతున్నారు.
పెళ్లి ముచ్చట్లు జరుగుతున్నాయి.
మీ అన్నకి పెళ్ళి అంట చెయ్యు.
రెండో పెళ్ళి
ఏమోనే బాబా, మీరు ఒకరు నాకు పిచ్చి లేపిస్తున్నారు. అమ్మో నేను పనులు చేసుకోవాలి, బయటికి పోవాలి. గమ్మున నీకు కూడా ఒక అబ్బాయిని సెట్ చేస్తున్నాడు,
ఛీ, నేను ఆయనకి ఇది చెయ్యను.
మూతి వలుగుతుంది ఇద్దరిది, దాన్ని నీ ఇద్దరిది వలుగుతుంది.
నీకు కూడా ఒక అబ్బాయిని సెట్ చేస్తాం పద.
కలుగుతుంది పక్క. మాకేమద్దు చెప్పు Naveen, ఏదో ఒకటి ఫైనల్. ఆమె మరీ ఎక్కువ చేస్తుంది.
చెప్పు చెప్పు జై, ఏమంటావు?
సరే చెప్పేసి నేను ఇంటికి వెళ్ళిపోతా.
పోవాలా
ఇంకా కొట్టలేదయ్యా, అటు
పోవాలా? నేను ఈ ఫ్లైట్ బుక్ చేయి, పోతా కలుస్తున్నా.
నువ్వే బుక్ చేసుకో, మేము ఎందుకు బుక్ చేయాలి నీకు?
కలవబుద్ధి అవుతుంది ఆమె నన్ను.
నేను గీకి పెడతా, నేను చెప్తున్నా, అటు వెళ్ళిపో.
ఇందాక తనినో కదా, ఎట్లా తనినో?
ఎందుకు ఎక్స్ట్రా చేసినావు జయ? దగ్గరకు వస్తున్నా కానీ తీసి దేంకుతున్నావు ఎందుకు?
ఆ దగ్గరకు వస్తారు, ఇంకోటి కాల్ చేయగానే మళ్ళీ దూరం పోతాడు.
అట్లా కాదు Naveen, నిన్ను ఆమె సమానంగా తీసుకుంటా అంటుడు.
ఈక్వల్గా చూసుకుంటా.
సరే నేను కూడా ఇంకో పెళ్లి చేసుకొని నిన్ను ఇంట్లో ఆయన నా ఇంట్లో పెడతా.
చంప
నీకు కొట్టే రైట్సే లేవు.
బాంబు వదిలి రైట్ ఉందా?
రే ఏంది కామెడీ చేస్తాడు ఏంది?
సరే పోనీ చెప్పేద్దామా అక్క?
చెప్పే ప్రాంక్ చేసా, కానీ నీకు ఏడు ప్రాణాలు చూసినా అంటే Naveen మీద లవ్వే లేదు నా మీద.
లవ్వే లేదు నీకు నా మీద,
నన్ను వద్దనుకుంటే నేను అంతే ఉంటా. నన్ను my foot అనుకుంటా నేను.
మా నిజమే
నన్ను వద్దనుకుంటే నేను కూడా అదే అనుకుంటా.
My foot అంటే ఏంటిది?
నా కాలు.
నా కాలు కింద చెప్పు
my foot అంటే చెప్పులు, మా చె నా చెప్పులే అర్థం.
సరే this is this is prank.
బొక్కలాగానే ఉంది. నీ నీ చాలా చండాలంగా ఉంది. ఇది నిజమైతే ఆహా ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగా.
ఇది నిజం అనుకుంటా.
అట్లా కాదు, ఇప్పుడు కావాలని ప్రాంక్ అని చెప్పి నాటకం ఆడుతున్నావా? నిజంగానే కాల్
లేదు తెలుసా.
అసలు నేను ఎందుకు సపోర్ట్ చేసిన
పొద్దు నుంచి మూడు సార్లు ఎందుకు
నిన్ను సతాయిద్దాం
అసలు నేను ఎందుకు సపోర్ట్ చేస్తా ఫ్రెండ్స్?
పొద్దు నుంచి మూడు సార్లు మాట్లాడిండు. ఆ? ఇది తెలిసేసరికి ప్రాంక్ అని చెప్పేసి అంటుర్రు.
లేదు అక్కడికి చెప్పిన ముందే.
మీ ఇద్దరి మీద నమ్మకం లేదు నాకు.
అవును, నేను నవీన్కి సెట్ చేసుకుంటా కూర్చున్నా కదా అమ్మాయిని. నువ్వు ఓవర్
మరి ఇట్లా వీడియో పెట్టి నీకు అడగను, నాకు కూడా తెలియదు.
దెంగుతా, నాకు తెలుసు. మేము ముందే ప్లాన్ చేసుకున్నాం.
ప్రాంక్ అన్నట్టు సెట్ చేస్తారా నీకు?
నీ ముందు నుండి కాల్ పక్కకి వెళ్ళి మాట్లాడితే నీ రియాక్షన్ ఎట్లుంటుందో ఫస్ట్ నార్మల్ అనుకున్నాం, కానీ నువ్వు వీడియో పెట్టేసరికి దాన్ని మేము కంటిన్యూ చేసినాం.
ప్రాంక్ అని చెప్తారా ముందే? ఇట్లా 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 दिमाग रहा इतना तो भी दिमाग ही नहीं है तेरे को.
ఆ.
తెలుగు ఏనా?
मस्त है.
తెలుగు.
ప్యార్ మే పడిపోయామై.
मेरे को इसको दोनों को बहुत है.
నాకు తెలియదు ప్రాంక్ అంటే మధ్యలో అది ప్రాంక్ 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 అంటుంది.
యాక్టింగ్ తెగినప్పుడు మళ్ళీ అది అతనికి తెలుసు. ఇప్పుడు మరి ఇప్పుడు ఎందుకు మీరు మీరు ఏమైనా వేసుకొని దెబ్బయ్యారు?
అది కూడా దానికి ప్రాంక్ అని తెలిసిన ఈమె యాక్టింగ్ చేసిన నట విశ్వరూపం అదైతే.
కానీ ప్రాంక్ లో నిజాలు బాగానే కక్కినావు.
నీకు అనిపించిందా?
కాదు, నిజంగా నిజంగా ఫోన్ చేస్తా గుడ్ మార్నింగ్ పెట్టకపోతే.
నేను చెయ్యను అట్లా, ఆయనే చేస్తాడు.
మరి ఎందుకు ఒప్పుకోలేదు అప్పుడు? ఎందుకు ఒప్పుకోలేదు మరి?
అప్పుడు ఒప్పుకోలే, అప్పుడు ఆమె
కాదు, ఇట్లా వేరేటోళ్ళని పెళ్లి చేసుకుందాం అని అనుకునేసరికి ఇవన్నీ వస్తున్నాయి నీకు, నేను ఇంత టార్చర్ పెడతానా అని అనిపించింది నాకు.
సరే what ever it may be.
కాదే, నువ్వు నిజంగా ఇట్లా గుడ్ మార్నింగ్ పెట్టకపోతే వేసి ఫోన్ చేస్తావా?
నే- ఇగో రోజు ఆయన గుడ్ మార్నింగ్ అని మెసేజ్ చేస్తాడు.
టార్చర్ చేస్తుంది.
నేను ఇట్లా జస్ట్ జిఎం అని పెడితే పక్కకి ఇమోజీ ఏది, స్మైల్ ఏది, అంటే నా డే అంత ఇట్లనే ఉండిపోవాలా అని మళ్ళీ కాల్ చేసి పెట్టించుకుంటాడు తెలుసా బొమ్మ.
నా కలలకు చెప్పింది గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్.
మరి అంటుంది.
ఇగో తెలుసా, నవీన్ జయ కూడా మస్తు టార్చర్ తెగుతుంది ఫ్రెండ్స్, లిటరల్లీ చెప్తున్నా.
ఏడా ఫ్రెండ్స్
రాలేడు, ఒకవేళ వస్తా అని పని మీద ఆయన బిజీగా ఉంటాడు. అబ్బాయి మొగాడు ఉన్న తర్వాత వంద పనులు ఉంటాయి.
గట్టి తాకిందా?
తన్నినో ఇంకా నీ అమ్మ.
తన్నుడు బొంద పెట్టేస్తాం.
ఆ, ఏం చేయలే పెళ్ళి
నా నా లైఫ్ జోలికి వస్తే
ఏమంటది రాకపోతే ఏమంటది చెప్పు చెప్పే.
దుకాణం నాకు హోప్స్ ఇచ్చిన రాకపోతే నాకు కోపం వస్తుంది.
ఆ.
తెలుసు అన్నకి ఎక్స్పీరియన్స్ అదే.
నేను ఏడున్నా సరే నా బండి ఉన్నా లేకున్నా నడుచుకుంటానే రావాలి నేను.
నాకు వస్తానా రానా పక్కన పెడితే రాను అంటే ఓకే నేను కూడా ఊరుకుంటా. అంతే వస్తున్నా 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 అని చెప్పేసి పొద్దు నుంచి చెప్పి నైట్కి ఆ నేను రావట్లేను అని చెప్పేసి అంటే ఎంత కోపం వస్తుంది చెప్పండి మీరే.
నవీన్ జోక్ల జోక్ అయితే నిజంగా చెప్పినావు. మరి ఇక ఎప్పటికైనా ఫ్యూచర్ లో అక్క వస్తున్నా కూడా అక్క ఫీల్ కాదు.
ఏంటిది?
ఇదంతా ప్రాంక్ కాదు, నేను కవర్ చేయడానికి చెప్తున్నా నీ పనులు.
తెలుసు తెలుసు, దానికి తెలుసు, అక్కకి తెలుసు.
అసలు మెయిన్ హెడ్ సనా ఇస్మిట్ చేస్తాను అంటేనే సనా
సననే ఇచ్చింది ఐడియా ప్రాంక్ చేయాలి ఇట్లా అని చెప్పి.
కాదు, ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది, నిజంగానే ఆ పిల్ల కాల్ చేసిందని
వెళ్ళిపోతాడా ఈజీగా?
ఆ? ఆమెనేనా?
కాక
ఎద్దు.
ఆహా, సరే ఓకే, కానీ నిజంగానే ఆమె కాల్ చేసి ఏమంటావు, పెళ్లి చేసుకుందామంటావు?
తెలుసు కదా. ఏ నీ అమ్మ నేను కాల్ లిఫ్ట్ చేద్దాం, కాల్ లిఫ్ట్ చేసినది my ఫుట్.
ఆ,
ఓకే, నాకు అందుకే నువ్వు అంటే ఇష్టం.
ఇప్పుడు ఇష్టమైందా?
ఇప్పుడు నచ్చింది గైస్.
ఇచ్చిందా?
ఇందాక చీ నువ్వేంటో నాకు తెలుసు, నువ్వు ఏంటో నాకు అర్థమైంది.
అంటే వీళ్ళు ప్రాంక్ చేస్తున్నారు నాకు కూడా అర్థమైంది, అందుకే అలా అన్నా.
పీకినోలే.
ఓకే గైస్, చెప్పేసే ఇంకా చెప్పుకోండమ్మా.
ఇది ప్రాంక్
సో గైస్, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్. ఎవరిని ఎవరు ఫస్ట్ మీరే కామెంట్లలో పెట్టిర్రు ఇది ప్రాంక్.
కాదు
మళ్ళా మళ్ళా మమ్మల్ని వేసుకుంటారు.
వాళ్ళే అడిగినారు ప్రాంక్ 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 అంటే ప్రాంక్.
మైండ్లో పెట్టుకుంటా, ఇది రివెంజ్ కూడా గట్టిగానే ఉంటుంది.
టైం వచ్చినప్పుడు నీకు ఆ పీకే టైం వచ్చినప్పుడు వీక్లే.
సో గైస్ నేను సింగిలే, ఎవరన్నా మింగిల్ కావాలనుకుంటే వచ్చిన మెసేజ్
అందరికీ ఆమె అక్క లాంటిది ఫ్రెండ్స్
ఈమె.
ఈమె.
ఓకే గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to Gulli Poris Reviews.
Please like, share, comment and subscribe to Reviews.